అరే అరే రాజు, అరే అద్దురా, అరే ప్లీజ్ రా. అరే అరే పరమేశ్వర నువ్వనే చెప్పురా. అవురా రాజు, ఎలా ఆదివారం అన్నట్టే కానీ ఒక్క పొరు కూడా రాలేదేంద్రా?
నేను అదే చూస్తాను అన్నా. అన్నా ఇక్కడ చూడే ఒకసారి. అమ్మతోడు అన్నా, ఆంటీ ఎంత అందంగా ఉంది.
నిజమేరా, గింత అందమైన ఆంటీని మన కాలనీలో ఎప్పుడు చూడలేరా.
ఏ పరమేశు, ఆంటీ గలచ్చకలేదా? వాళ్ళ ఇంటి పక్క పొంటి అద్దెకుంటది.
అవునా? అయినా నీకెట్లా తెలుసే?
ఏ నిన్న అటు పోవంగా నేను చూసిన. ఏ మాట కామాట గాని ఆంటీ సూపర్ ఉన్నదిరా.
అవునా? అవునన్నా, మంచిగా ఉంది.
పరమేశు.
అన్నా, ఇంతకీ ఇవి చెట్టు కింద కూర్చొని ఏం చెప్తాంది?
ఏ ఏమన్నారా, ఈ చెట్టు కింద ధ్యానం చేస్తాంది. యోగా అంటారు కదా, యోగా, ఇంకా అదే చేస్తాందిరా.
ఆ నిజమే అన్న, చేతులు గిట్ల పెట్టింది కదా, ఖచ్చితంగా యోగానే చేస్తాంది.
ఏమో, జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాల శ్రీదేవి భూలోకానికి వచ్చినట్టు ఇవి మన కాలనీకి వచ్చినట్టుంది కదా.
అవునరా, కొంచెం అట్లే ఉన్నది. మరి దీంట్లో చిరంజీవి వాళ్ళరా?
ఇంకెవరన్నా? నేనే కావచ్చు.
నువ్వేనా? నువ్వు చిరంజీవా?
ఇంతకీ మీరెవరు? మీ పేర్లేంటి?
మేము వాకింగ్ చేసేటోళ్ళం. నా పేరు రాజు.
నా పేరు పక్కింటి పరమేష్.
నా పేరు సిద్ధు.
ఓ అవునా? మిమ్మల్ని చూస్తుంటే మీకు యోగా చాలా అవసరం అనిపిస్తోంది. యోగా నేర్చుకోవచ్చు కదా.
ఏంది యోగనా? పొద్దుగాల బ్రష్ చక్క అయ్యాం మేము.
నీ రత్కోర్ మొక్కల చెప్పు.
ఏ అన్న, నువ్వు బ్రష్ సక్క చేయవచ్చు, నేను అసలు తాను వెయ్యయ్యా. మాకెందుకండి యోగా?
ఏమండి, నేను వీళ్ళ లెక్క కాదు, నేను బ్రష్ చేస్తా, తానం చేస్తా, నేను నేర్చుకుంటా యోగా. నాకు నేర్పుర్రి.
నేను కూడా నేర్చుకుంటా, నేను కూడా నేర్చుకుంటా.
Okay okay okay,
నేను కూడా యోగా నేర్చుకుంటా, నాకు కూడా యోగా నేర్పిర్రే.
సరే సరే, ఓకే.
అరే నువ్వు తానం చేయవు కదరా, ఇంత కంపోసం వస్తుంది.
లేదు లేదు, ఇప్పటి నుండి నేను రోజు స్నానం చేస్తా, నేను కూడా యోగా నేర్చుకుంటా.
మీరు మాట్లాడే విధానం, మీ చూపు సరిగ్గా లేవు. అందుకే మీకు మెడిటేషన్ ఖచ్చితంగా అవసరం.
అగో మేము మంచోళ్ళమే, మేము మంచిగా చూస్తున్నాం కదా.
అవునా? నువ్వు రాగానే నన్ను ఎక్కడ చూసినావో నాకు బాగా తెలుసు. కామాంధులు ఈ వీధిలో ఎవరున్నారు అని ఒక కుక్కను వదిలేస్తే ఆ కుక్క మీ దగ్గరకు వచ్చే ఆగుతుంది.
అంటే అది మా కాలనీ కుక్కేనా?
ఏమో, ఆ కుక్క మా దగ్గరనే ఆగుతుంది కావచ్చు, ఆగాలి కూడా.
ఆవావు, ఆగకుంటే మా పరువు పోదు.
మేడం మీరు సామాన్యులు కాదు, మాకు మెడిటేషన్ చాలా అవసరం. రేపటి నుంచి మీరు యోగా నేర్పించండి.
శుభం. నా ఆశీస్సులు, ఆ యోగా గురువు బాబా రామ్దేవ్ గారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి.
అబ్బా మీరు నన్ను కూడా ఆశీర్వదించాలి కదా చేత్తోని.
శుభం.
తానా చేసిన.
నాకు ఏడుపు వస్తుందిరా.
కూర్చోండి. పద్మాసనం వచ్చా మీకు?
పద్మనా? పద్మ తెలుసు కదా, ఆసనం పద్మాసనం.
పద్మ కాదు, పద్మాసనం. ఇలా కాళ్ళు ఇలా పెట్టుకొని కూర్చొని
ఇద్దరు కాదు మేడం ఆసన పిచ్చ ఇరుగుదో మమ్మ మేడం. పట్టింది పట్టింది, ఎక్కింది.
ఎక్కించిన.
చేతులు ఇలా పెట్టుకొని శ్వాసను పీలుస్తూ వదలండి. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా ధ్యానం చేయండి.
కళ్ళు మూసుకోవచ్చా?
కళ్ళు మూసుకొని మనసుని ఒకే చోట నిశ్చలంగా ఉంచి ప్రశాంతంగా ధ్యానం చేయండి. ఎటువంటి చెడు ఆలోచనలు రావు.
మేడం గారు, కామ పిశాచాల్లా తిరిగే మమ్మల్ని మామూలు మనుషులను చేయండి, మాకు మోక్షం ప్రసాదించండి.
అలాగే, తప్పకుండా చేస్తాను. అసలు యోగా అంటే ఏంటి?
ఏమో తెలియదు మేడం.
What is yoga అంటే 99% ఎవరికి తెలియదు. యోగా అంటే రెండు కాళ్ళు పైకెత్తడమా, ముక్కు పట్టుకొని మూలకు కూర్చోవడమా? మనిషి ఆత్మవంచన లేకుండా అస్సలు బతకలేడు. వారికి కలలు కావాలి, భ్రమలు కావాలి, అబద్ధాలు కావాలి. మనిషికి నిద్ర చాలా అవసరం. మనం ప్రతిరోజు డీప్గా నిద్రపోయేది 45 నిమిషాలు మాత్రమే. మిగతా సమయం అంతా కలల్లోనే గడుపుతాం. మీరు కలలు కంటారు కదా?
అవును, కంటాం కంటాం.
చెడు కలలు రాకుండా మనస్సుని నిశ్చలంగా ఉంచుకోవడమే మెడిటేషన్ అంటే. ఏది, నెమ్మదిగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. ఇప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇప్పుడు చెప్పండి, మెడిటేషన్లో కలలు కన్నారా?
కన్నం
కన్నా.
కలలు కన్నారా? అయితే నాకు చెప్పండి, అది ఎటువంటి కల?
మేడం, నా మనసును ఎంత కంట్రోల్ చేసినా నాకు చెడ్డ కలే వచ్చింది.
ఆ చెడు కళ ఏంటో నేను చెప్పనా?
చెప్పండి.
నాతో రొమాన్స్ చేసినావు అంతే కదా?
అబ్బా, ఎట్లా చెప్పగలిగారు?
నాకు తెలుసు, అది యోగా అంటే. పరమేష్, నువ్వు కూడా అదే కలగన్నావు కదా?
అవును మేడం, నాకు కూడా అదే కల వచ్చింది.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
సిద్ధు, మరి మీరేం కలగన్నారు?
మీరు నన్ను పెళ్లి చేసుకున్నట్టు కల వచ్చింది అంతే మేడం.
ఇది కొంచెం బెటర్. మీ కల నాకు బాగా నచ్చింది.
Thank you madam.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఈ రోజుకి ఇది చాలు, రేపు మళ్ళీ రండి.
సరే మేడం.
సరే మేడం.
హలో. ఆ అవునే, రేపే నా బర్త్డే. ఆ అవునా? సరే. ఆ సరేనే, ఓకే ఓకే, అలాగే, బాయ్.
మేడం రేపు మీ బర్త్డేనా?
అవును రాజు, రేపు రండి బర్త్డేకి.
సరే మేడం, కలుద్దాం, రేపు వస్తాం బర్త్డే.
సరే.
అవురా రాజు, రేపు బర్త్డే నాట కదా?
అవునన్నా. అన్నా మంచి కేక్ తీసుకుపోదామే.
కూలింగ్ కేక్ అయితే ఇద్దాం.
కూల్ కేక్ పైసలు లేవు కానీ అట్టి కేకే పట్టుకపోదాం. ఏం కాదు, ఫస్ట్ టైం కదా.
అంతేనా?
మళ్ళీ వచ్చేసరికి కూల్ కేక్ పట్టుకపోదాం నువ్వు అన్నట్టు.
సరే
ఓకేనా?
ఏ గంతేనా మేడం బర్త్డే తగ్గేదేలే, మస్తు చేద్దాం
అంతే
అంతే
తీసుకొని పోదాం రేపు.
అంతే అంతేనా?
ఖచ్చితంగా. మేడం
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 మేమే మీ students
Raju, Siddhu, Paramesh
Paramesh.
Hi,
cake Cake తెచ్చినాం.
happy birthday madam.
Happy birthday madam.
Happy birthday.
thank you,
Happy birthday madam.
thank you.
చూడ, కట్ చేసేటప్పుడు చెప్పాలి, ముందే చెప్తా, ఇప్పుడు చెప్తావు మళ్ళీ.
సరే అన్న, సరే రండి మేడం, కడిగిద్దాం.
మరి ముందే మన
ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పండి?
కొనుక్కొచ్చాను మేడం అందుకు.
సరే పదండి.
కొనుక్కరాకపోతే ఎత్తుకొని వస్తారు ఎవరన్నా, భలే మాట్లాడతారు.
Happy birthday madam.
Happy birthday madam.
Madam
Thank you.
happy birthday to you, happy birthday to you, happy birthday to you madam.
పుట్టినరోజు శుభాకాంక్షలు మేడం.
రాజు ఏంద్రా, ఏం చేసినావురా?
కేకులా మత్తు మందు కలిపినా.
ఎందుకురా?
ఎందుకా?
అరే అరే రాజు, అరే అద్దురా, అరే ప్లీజ్ రా, అరే అరే పర్మిషన్ వన్ ఎప్పురా.
రాజారే,
రాజు దా, ఇదిగో పట్టు. రాజు, ఏ రాజు, ఏమైంది మళ్ళీ? ఇదిగో తీసుకో.
మేడం, మిమ్మల్ని ఎప్పుడు తప్పుడు దృష్టితోటే చూసినాం. మిమ్మల్ని చూసే విధానం మేము మార్చుకోవాలి. మీరు ఎప్పుడు మాకు యోగ గురువు మాత్రమే.
మేము మా కోరికలు నియంత్రించుకుంటామని మాకు నమ్మకం ఉంది మేడం.
ఏదైనా తప్పుంటే మమ్మల్ని క్షమించురు మేడం.
మీరు మారినట్టు నేను నమ్ముతున్నాను. ముందు మీరు పెళ్లి చేసుకొని పిల్లల్ని కనండి. అప్పుడు మీకు బాధ్యత తెలిసొస్తుంది. ఏదో ఒక పని చేసుకోండి, దానివల్ల చెడు ఆలోచనలు మీ దృష్టికి రావు. రోజు ఒక అరగంట మెడిటేషన్ చేయండి, దానివల్ల మీరు జీవితాన్ని జయించవచ్చు.